దళితుల సమస్యల పరిష్కారానికై పౌర హక్కుల దినోత్సవాలను నిర్వహించాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ నూట ఐదు, నూట ఆరులను అమలు చేయాలని కోరుతూ దర్శిలోని తహసీల్దార్, ఎంపీడీఓ, నగరపాలక కమిషనర్లకు మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత సేన అధ్యక్షులు జి ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రాచపూడి జనరాజుపల్లి జోసెఫ్, ఎమ్మార్పీఎస్ నాయకులు ఆదిమూలపు రవి, దొంతలూరి కోటేష్ తదితరులు ఉన్నారు.
ఎంపీడీఓ గారికి ప్రతి నెల ఎస్సీ ఎస్టీ సమస్యలు ప్రతి ముప్పై తారీఖున ఏదో గ్రామంలో జీవో నెంబర్ నూట ఐదు నూట ఆరు ప్రకారం పౌరహక్కు దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం జీవో చెప్తా ఉంది. ఆ జీవోని ఈరోజు ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఈ నెల ముప్పై తారీఖు నుంచి కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మీ మీకోసం కార్యక్రమంలో అత్యంతం జరిగింది. మా సమస్యలు తొందరగా పరిష్కరించి వారి సమస్యలు ఆయా గ్రామ సమస్య పరిష్కరించి సమస్య కోసం ఆ ప్రభుత్వం కానీ ఇటు అధికారులు తక్షణ చర్య తీసుకోవాలని చెప్పేసి మేము దళిత రాష్ట్ర దళిత సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా పరిష్కారం కాని పక్షంలో ఆయనకు సంబంధించినటువంటి సమస్యలపై ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.